కృపాలి పోవస్తుందట, పో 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 పో.
ఉడుకుల్లా నూనెలో నూనెలో ఉడికితే మెత్తగా వచ్చేసాయి. స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది, రసం స్మెల్.
అసలే మ్యాంగో సీజను, తెల్లారిందే తడు అవుతుంది. మామిడికాయలు వ్యాపారం చేసే వాళ్ళు మైకాయలు ఎత్తుకొని మా ఊరినంతా ఒక ఆట ఆడుకుంటున్నారు. కృపా, ఏం చేస్తున్నావు?
చిక్కుడుకాయలు వస్తా ఉన్నాను, రసం పెడదాం.
హాయ్, ఈరోజు ఏదో ప్రత్యేకమైన వంట ఉన్నట్టుందే.
ఈరోజు ప్రత్యేకమైన వంట మా ఇంట్లో రసం పెడుతున్నా. దాంట్లోకి నంచుకోవడానికి చిక్కుడుకాయ తాలింపు చాలా బాగుంటది.
ఏమన్నా కాంబినేషన్ కృప, సూపర్ గా ఉంటుంది. రసంలోకి చిక్కుడుకాయలు అదిరిపోతుంది అంతే. నాకైతే చాలా ఇష్టం.
అవును, నీకు ఇష్టమనే కదా చేస్తా, లేకుంటే ఏదో తాలింపు చేసేదాన్ని. మా ఆయనకి చాలా ఇష్టము చిక్కుడుకాయ తాలింపు అంటే మంచిగా అబ్బా వంద మార్కులు వేసేస్తాడు. దానికి ఏంటంటే గోడు చిక్కుడే, గోడు చిక్కుడా
ఏమంటారు, గోటు చిక్కిరా? ఏదో
అదే
ఈరోజు కృప అయితే తన స్టైల్లో రసం అయితే చేయబోతుందండి. కామెంట్ చేసి చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు, చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు, కృప నీ స్టైల్లో ఒకసారి రసం పెట్టమ్మా రసం పెట్టమ్మా అని.
అడుగుతున్నారు ఈరోజు.
దాదాపు మా నెల్లూరులో దాదాపు ఇదే విధంగా రసం పెడతారు. ఇప్పుడు అలాగైతే కృప చేయబోతుంది.
నా
ఏ
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా చిక్కుడుకాయలు అయితే ఇరిచేస్తుంది అనమాట కృప. లేత ఉన్నట్టున్నాయి.
క్లాత్ అన్నీ బాగున్నాయి,
ముదిరి అయితే వాటిని చించేటప్పుడు ఆ పీస్ వస్తుంది, పీస్ వస్తుంది.
తినడానికి కూడా ఇబ్బంది పీసెస్ ఉంది.
అక్కడ చించేటప్పుడే పీస్ వస్తుంది.
ఒక్కో దానికి ఇట్లా వస్తుంది, ఒక్కో దానికి అసలు రావట్లే.
లేదు లేతవి కృప.
చిక్కుడుకాయ తాలింపు అయితే చేసేసాను. ఇప్పుడు రసం పెట్టడానికి మసాలాలు దంచుతున్నా. జీలకర్ర, ధనియాలు, కందిపప్పు, మినపప్పు, మిరియాలు, తెల్లగడ్డ వీటిని మెత్తగా పొడి చేస్తాను. పొడిని మెత్తగా దంచేసాను. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేస్తున్నా, తెల్లగడ్డలు కానీ వేస్తున్నా.
స్మెల్ ఎదిరిపోతుంది కృప.
ఇప్పుడే వచ్చిన స్మెల్. తెల్లగడ్డ కరివేపాకు వడగానే ముందు దంచిపెట్టిన పొడిలోకి
రసం రసం అంటే ఆ స్మెల్ బట్టే తెలిసిపోద్ది రసం అని.
రసం
అంత కమ్మగా వస్తుంది వాసన. ఆ పొడి ఎత్తుకెళ్ళి మంచినీళ్ళు కలిపి తాగినా కానీ రసం ఫీలింగ్ వచ్చేస్తుంది.
రసమే కానీ పచ్చి కాబట్టి ఉండదు, కానీ ఉడకబెట్టుకొని చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటది.
ఇంకా వచ్చేస్తుంది ఆ స్మెల్ అంత కమ్మగా మాధుర్యంగా అదరగొట్టేసి భలే.
బాగుంది చూడు స్మెల్ ఎట్లా వస్తుందో.
ఇక్కడికి తరం ఉందమ్మాయి.
<laughs> పొడైతే మొత్తం కచ్చబచ్చగా దంచి తీసి పెడుతున్నా కూరగిన్నెలోకి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నానబెడతాను. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా. టమాటాలు, కొత్తిమీర, రసము అంటేనే కొత్తిమీర. చిన్న చిగుసులు చాలు
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కృప పొడి దంచేసిందండి. నేను అనుకున్నాను గ్యాస్ మీద చేసేస్తుంది కావాలనుకున్నాను, లేదంట కట్టెల పొయ్యి మీద వండితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది అని నాకైతే ఇప్పుడు మంచి పని పెట్టేసింది. కట్లు కూడా లేవు సమయానికి, ఇంట్లో కట్లు కూడా లేవు. ఇప్పుడైతే ఇదిగో ఇది ఒక చిట్టడివి మాకు. ఈ చిట్టడివిలో అయితే నేను కట్లు ఏరబోతున్నా. అంతేనా?
అంతే. మా పొట్టి ప్లేస్ మార్చేసింది,
పొట్టి
చల్లగా ఉంటుంది. అవే నీకు తెలుసు నీకా? నిన్న సాయంత్రం నేను పొట్టి ఏడు అనుకోను నేను.
చల్లగా ఉంటుంది చెట్టు కింద, అందుకే పొట్టి చెట్టు కింద జరిపింది. అంతే. అప్పుడు గొప్ప ఇది దేరులా దాని అంతటి ఇంకొక రెండు ఉంటే చాలా సరిపోతాయి. మసాలా వేగితే చాలు ఆటోమేటిక్గా నిప్పులు పోయి సగం మీద కాగిపోతాయి రసం.
కృపాలి పోవస్తుందట, పో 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 పోవస్తుంది.
యో ఛే, ఏమనుకున్నావు ఎన్వా? అసలు పరిగెత్తపోయిన ఇప్పుడు ముళ్ళ అవన్నీ పక్కన పెట్టుకొని. అయినా ఒకటి డౌట్ ఓన్లీ కనిపిస్తుంది కదా నాకేమో, అది మట్లాగా కలిసిపోయిందేమో అటు చూసే మళ్ళీ.
కృప నేనే వీడియో తీయనుకున్నాను.
నేను కానీ చెప్పుంటే నేను నేను చెప్పడం పోయా పాము అను ఆడ నుంచి ఎగురుకొని యువతలకు వచ్చేసినట్టు.
అబ్బా తృప్తిగా ఉందండి, కడుపు నిండా నవ్వే కాసేపు పోయిందా వేసేది అటు పెట్టావా?
ఏమయ్యా ఏమో అయినా నువ్వు నవ్వుతున్నట్టుగా మళ్ళీ ఏమో. పొయ్యి అయితే మండింది, రసం చేయడానికి పాత్ర పొయ్యి మీద పెడుతున్నా. పాత్ర అయితే కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, జీలకర్ర వేస్తున్నా. కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న తెల్లగడ్డ ముక్కలు వేస్తున్నా. ఎండుమిర్చి వేస్తున్నా. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. పసుపు కొద్దిగా వేస్తున్నా.
టమాటా ముక్కలు నూనెలో కొంచెం బాగా ఉడికాయి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న రసం పొడిని టమాటా ముక్కల్లో వేస్తున్నా. టమాటా ముక్కల్లో బాగా కలిసేలాగా పొడిని బాగా కలుపుతున్నా. రసం పొడి పచ్చివాసన పోయింది. ఇప్పుడు దించేస్తున్నా, దించుతున్నా. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసి పలసగా చేసి తిరుగుమాతలో పోస్తాను. తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నా. టమాటా ముక్కల్ని ఎండుమిర్చి ముక్కల్ని మెత్తగా చేస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా.
మెత్తగా వచ్చేసినట్టున్నాయి అన్నీ
ఉడుకుల్ల నూనెలో నూనెలో ఉడికితే మెత్తగా వచ్చేసి స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది, రసం స్మెల్.
సూపర్గా.
ఉప్పు కారం సరిపోయింది ఏదో ఒకసారి చూస్తాను. ఉప్పు సరిపోయింది, కారం కూడా సరిపోయింది, అన్ని కరెక్ట్ గా సరిపోయినాయి. ఇంకా పొయ్యి మీద పెడతాను. బుడకలు వస్తా ఉన్నాయి.
ఏ కార్యక్రమంకైనా సరే ముందు వంటలు చేశారంటే దాంట్లో రసం ఉండాల్సిందే.
రసం చేయాల్సింది, అది కూడా చాలా స్పెషల్. ఏంటంటే ఇప్పుడు తెల్లగుడిది రసం
తెరలకూడదు. ఆల్రెడీ మసాలా ఉడికిపోయింది, నూనెలో టమాటాలు అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి తెరలకూడదు. ఆ తెల్ల ముర్రు అదే మురుగంటలా దాని పైన తేలిందంటే దించేయటమే ఇంకా.
అంతే. ఇది మూత తీసేయాలి, ఎందుకు మూత పెడితే.
ఆ మూత తీకు మూత తీసేసామనుకో ఆ రసం స్మెల్ అంతా బయటకు వెళ్ళిపోద్ది.
ఓకే, ఇదిగో ఈ విధంగా మొత్తం తెల్లగా మొత్తం అక్కడ పొంగాలన్నమాట. అది తెల్లకూడదు, పొంగు రావాలి.
పొంగు రావాలి, పొంగు రావాలి,
యా, ఫైనల్కి అయితే వచ్చేసామండి.
పొరలకూడదు.
ఇంకా
ఇంకా చిన్న మంట మీదే. ఫస్ట్ టైం నేను రసం పెట్టలేదు, కానీ నేను కొత్తగా వంట నేర్చుకునేటప్పుడు మా ఇంట్లో చిన్నప్పుడు నేను నేను నేర్చిన వంట ఏదంటే వంకాయ పులుసు బాగా వచ్చింది.
అన్నంలో ఫ్రెండ్స్ కృపా చేసిన రసం చూడండి ఒకసారి ఎలాగుందో. వా, ఏమన్నా ఉందండి, టేస్ట్ ఎలాగుందో చూద్దాము. తర్వాత చిక్కుడుగాయ తాళేం. ఇప్పుడైతే కడుపు నిండా లాగిచ్చేద్దాం రసం అన్నంతో. గుండె ఎంటికలు లేవు. <laughs> యా యా
ఏమనుకుంటున్నావు? కూలింగ్ వాటర్ అనుకుంటున్నావు ఎట్టయా?
కాలింది కృప.
అయితే నేను చీర పెట్టమంటే పోసేసుకో, తర్వాత తీసి పక్కన పెట్టుకుందు.
చూశారు కదండి, కృప అయితే ఈ విధంగా రసం చేస్తుంది అనమాట ఇంట్లో. ఇంతేనా? బా అదొక్క బాగుంది,
బాగున్నాయా ఉప్పు కారం
సూపర్గా ఉంది కృప. కొత్తిమీర కొంచెం తగ్గుంటే బాగుండు.
అంతేనా?
అంతే నిజంగా సరిగ్గా ఉంది. చిక్కుడుకాయలు కమ్మగా ఉంది.
ఎండలకి చాలా మంచిది రసం అన్న.
ఒకసారి ట్రై చేయండి. రసం అన్నం తినేటప్పుడు కానీ, సాంబార్తో తినేటప్పుడు కానీ గ్లాసులు ఇట్లా రసం పోసుకొని ఒక రెండు ముద్దలు తింటా ఆ రసం తాగుతా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఉట్టి రసం తాగటం నాకు చాలా ఇష్టము, అలవాటు అది బాగా.
ఈ విధంగా ఎక్కడ పోయినా పెళ్ళిళ్ళ ఫంక్షన్కి ఎక్కడికి పోయినా కానీ ఒక అన్నం అంతా తిన్న తర్వాత అయినా వెళ్ళి ఒక గ్లాస్తో రసం పోసుకొచ్చి తాగుతానండి.
పక్కన రసం.
నాకు అలవాటు అది, మంచిదంట కూడా. అబ్బా, ఇంకా నోట్లో కొంచెం అన్నం పెట్టుకొని ఈ రసం తాగి అలా నవ్వులుతూ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. కొంతమందికి ఈ పద్ధతి నచ్చద్ది, నచ్చదు, కానీ నాకైతే అలవాటు, నాకు చాలా ఇష్టం అండి. చికెన్ కంటే కూడా చిక్కుడుకాయ అయితేనే ఎక్కువ తింటాను నేను రసం.
అవును,
చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా అన్నమాట కృప ఇంట్లో రసం చేసేది. ఎందుకంటే దాదాపు ఒక ఇరవై కామెంట్ల కంటే ఎక్కువగానే, ఒక నెల రోజుల నుంచి ఇరవై కామెంట్ల కంటే ఎక్కువగానే రసం చేయమని కామెంట్లు అయితే చేయటం జరిగింది.
రసం చేయమని అడుగుతున్నారు.
ఈ రోజైతే మీ అందరి కోసం కృప రసం అయితే చేసింది. అది కూడా చాలా పర్ఫెక్ట్గా చేసింది, తన స్టైల్లో చేసిందండి. తను ఇదే విధంగా చేస్తుంది, తను ఇదే విధంగా చేస్తుంది కాబట్టి నేను తింటాను కాబట్టి బాగుందనే చెప్తానన్నమాట.
నేను ఇంట్లో ఇలాగే చేస్తా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.